వేసవికాలం వచ్చిందంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఏదైనా చల్లటి పానీయాలనే త్రాగాలని అనిపిస్తూ ఉంటుంది. అది కూల్ డ్రింక్ అవనివ్వండి, జ్యూస్ అవనివ్వండి, లేకపోతే నీళ్లు త్రాగాలన్నా సరే చల్లగా ఉండాలని కోరుకుంటారు. అదే మందుబాబుల విషయానికి వస్తే చల్లటి బీర్లను త్రాగటానికే వారు ఎక్కువగా ఇష్టపడతారు. అయితే వేసవిలో బీర్ తాగటం వల్ల దాహం తీర్చుకోవటం కంటే మరిన్ని ఎక్కువ ప్రయోజనాల్ని పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈరోజు మనం మీకు తెలియని వేడి వేసవి నెలల్లో చల్లని బీరును ఆస్వాదించటం వల్ల కలిగే ఆశ్చర్యకరమైన ప్రయోజనాలని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి health benefits and interesting topics కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, మరి ఇక లేట్ చేయకుండా ఈ రోజు టాపిక్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. నా పేరు Jayaramakrishna, welcome to our channel ItlumeeRk. Beer తాగటం వల్ల వేసవి వేడిలో హైడ్రేట్గా ఉండవచ్చు. జనాదరణ పొందిన నమ్మకానికి విరుద్ధంగా బీర్లోని ఆల్కహాలిక్ కంటెంట్ మీ మూత్రపిండాలు నీటిని నిలుపుకోవటంలో సహాయపడే హార్మోన్ విడుదలను ప్రేరేపిస్తుంది. అలాగే నిర్జలీకరణాన్ని నివారిస్తుంది. బీర్లో B six, B twelve, niacin మరియు రిబోఫ్లేవిన్లతో సహా బి విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఈ విటమిన్లు మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో, శక్తి స్థాయిలను పెంచడంలో మరియు మెదడు పనితీరుకు మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. బీర్లో ఎముకల ఆరోగ్యానికి అవసరమైన సిలికాన్ అనే మినరల్ ఉంటుంది. సిలికాన్ ఎముకల సాంద్రత మరియు బలాన్ని పెంచడంలో సహాయపడుతుంది. బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా పెద్దలకు ఇది చాలా అవసరం. తేలికపాటి బీర్ని ఎంచుకోవటం వల్ల ఇతర ఆల్కహాలిక్ పానీయాలు లేదా చక్కెర కాక్టైళ్లకు ఎక్కువ క్యాలరీల ప్రత్యామ్నాయం. కాబట్టి మీరు మీ క్యాలరీలను తీసుకుంటూనే ఉన్నప్పటికీ ఎండలో పానీయాన్ని ఆస్వాదించాలి అనుకుంటే Light beer తీసుకోవటం మంచిది. ఇక సామాజిక ప్రయోజనాల గురించి తెలుసుకోవాలంటే బీరు చాలా కాలంగా సామాజిక లూబ్రికెంట్గా ప్రసిద్ధి చెందింది. ప్రజలను ఒక చోట చేర్చి కనెక్షన్లను పెంపొందిస్తుంది. వేసవిలో స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో చల్లని బీరును ఆస్వాదించటం సామాజిక బంధాన్ని మెరుగుపరుస్తుంది మరియు శాశ్వతమైన జ్ఞాపకాలను సృష్టిస్తుంది. ఎండలో ఎక్కువ సమయం గడిపిన తర్వాత బీరును ఆస్వాదించటం వల్ల విశ్రాంతి మరియు ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది.
బీర్లోని మితమైన alcohol కంటెంట్ నరాలను శాంతిపరచడానికి మరియు శ్రేయస్సు యొక్క భావాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. వేసవిలో బీర్ త్రాగటం వల్ల కలిగే ఆశ్చర్యకరమైన ప్రయోజనాల గురించి మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు. కాబట్టి మీ ఆరోగ్యానికి, మీ ఆనందానికి ఒక గ్లాస్ లేదా ఇంకో గ్లాస్, అంతేకాని ఇంకా డోస్ ఎందుకు పెంచకూడదు అనే విషయాన్ని పక్కన పెట్టి బాధ్యతాయుతంగా ఆస్వాదించాలని గుర్తుంచుకోండి. మద్యపానం ఆరోగ్యానికి హానికరం. లిమిట్స్లో తీసుకుంటే బాగానే ఉంటుంది, లిమిట్స్ దాటితే ఆరోగ్యం దెబ్బతింటుంది. సో ఫ్రెండ్స్, మరి నేను ఈ రోజు మీకు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఇటువంటి health benefits and interesting topics కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all. Thank you for watching. జై హింద్.